Hi friends, welcome to Mamata Marketing. మన మమత మార్కెటింగ్లో కేవలం పరుపులు మాత్రమే కాదండి, సోఫాస్ కూడా తయారు చేస్తాం. ఈ సోఫా వచ్చేసి మనకి కోనసీమ జిల్లా నుంచి సఖినేటిపల్లి అనే గ్రామం నుంచి మనకి ఆర్డర్ చేశారనమాట. సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఆల్రెడీ మన దగ్గర ఆ మెటీరియల్ తీసుకున్నారు. సో వాళ్ళు మన దగ్గరకు వచ్చి డిస్కషన్స్ జరిపి 4+4, 4 inches rebound, 4 inch latex, so పరుపు ఒకటి తయారు చేసుకున్నారు 6 6. ఆ తర్వాత ఇదిగో ఈ విధంగా మనకి సోఫా అయితే తయారు చేసుకున్నారు. ఇప్పుడు ఇది కార్నర్ సీట్ సోఫా అనమాట. 2 సీటర్ ఒక సెట్గా చేయించుకుని సింగిల్ సీటర్ ఒకటే సింగిల్గా చేయించారనమాట. సో అది ఈజీగా మనం డ్రాగ్ చేసుకొని క్లీన్ చేసుకోవడానికే కానీ ఆ యాక్టివిటీస్ ఏం చేయడానికి కూడా ఈజీగా ఉంటుందని చెప్పి సార్ అలా ప్లాన్ చేసుకున్నారు. క్లాత్ కూడా కస్టమర్ సెలక్షను. వాళ్ళ ఇంట్లో పింక్ కలర్ వాల్స్ అనమాట. సో దానికి యాష్ కలర్ మంచిగా అనిపిస్తుంది అని చెప్పి సార్ వాళ్ళు ఇదే సెలెక్ట్ చేసుకున్నారనమాట. సో ఫైనల్గా ఇలాంటి బెస్ట్ సోఫా సెట్స్ మీరు కూడా తయారు చేసుకోవాలి, మ్యాట్రిసెస్ తయారు చేసుకోవాలి అంటే కనుక మీరు మా మమత మార్కెటింగ్ పేజ్ని విజిట్ చేసి మా గురించి స్టడీ చేసి మీరు ఆర్డర్ ప్లేస్ చేయాలని మేము కోరుకుంటున్నాము. మా నెంబరు, ఆ తర్వాత మా డీటెయిల్స్ అన్ని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసాము. Like, share and subscribe. Thank you.